నేను జ్వరం వచ్చిందని కొంచెం వంటే నన్ను మన శాంత వాటిని అత్త నీ అసంట అత్త నీ ఏడవులే బద్మాసి దాని అత్త బద్మాసి దాని ఉన్నావు అత్త నువ్వు ఒకరోజు పని చేస్తే నీ చేతిలే మరిపోవు కదా జ్వరం వచ్చి నేను అంటే నీ ఇష్టం వచ్చినట్లు మాటలు అనవాడుతుంది నిజం చెప్పిన నమ్మకుంటే నీ అంత బుద్ధి తక్కువ ఓలు అత్త నేను అబద్ధాలు చెప్పా నీ లెక్క అంటే అబద్ధాలు చెప్పుకుంటే బతుకుతున్నా ఓ రాజమనక్క మనక్కా చూసినావా మా అత్త ఎంత బద్మశ్దో ఏమైంది రాక ఏమో నొల్లి ఆర్డర్ ఎక్కిన ఆడుతున్నది సూడు రాజు నాకు జ్వరం వచ్చిందని మంటే తిట్టి తిట్టి సగం చేస్తున్నదే నన్ను ఆయన ఈ పోరికి జ్వరం వచ్చిందని గానే ఎందుకు విడుతున్నవే ఓకే జ్వరం లేవే అంత యాక్టింగ్ చేస్తున్నవి మనక్క సేతు పట్టి కూడా నీకే ఏర్పడుతుంది అబ్బా గిద్దరే కాలుతున్నారు కానీ సేతు పోయి చూపెట్టుకు పోయే పొరి ఇప్పుడు రోజుల మంచి అన్ని డెంగ్యూ చికెన్ గుని ఎలా వస్తున్నాయా మీ అత్త అట్లా నోరుతుంది నువ్వో నువ్వైతే పో నేను చెప్తాను మీ అత్తకి కానీ ఓ నర్సక్క పాపం పోరికి జ్వరం వచ్చింది అని నువ్వు కొన్ని తిట్టకే తిట్టుట్లామనవాడా కూరగాయలమ్మా కూరగాయలు తాజా తాజా కూరగాయలు వంకాయలు టమాటాలు బెండకాయలు మిరపకాయలు నర్సక్క కూరగాయలు తీసుకోవాలా కూరగాయలు తీసుకోవడానికి పట్టిరా మా కయ్యానికి ఏర్పోతలేమంటే నీ కూరగాయలు తీసుకుంటాం పడు కూరగాయలు మళ్ళీ పొరడు ఏమైంది నర్సక్క గట్లన పడుతుంది మళ్ళా వారం దాకా రాడు కానీ మళ్ళా నిర్మలమై తెచ్చుకోబడుతుంది మన కూరగాయలు మీ లొల్లి పాడు కానీ మీ లొల్లి మళ్ళన పెట్టుకొచ్చే కూరగాయలు ఇప్పుడు తీసుకోవాలి నర్సక్క ఎట్లెత్తున్నావు తాత టమాటాలు

మీ ఆడకట్టుకే ఎప్పుడు లాశ పోతుంది కానీ లాభం అసలు ఉండదే ఏ మళ్ళీ ఒకసారి ఆడకట్టుకు రాని రావద్దు పో నేను రాను మీ కూరలు కొనుండద్దు మన్నద్దు నేను పోతున్నాను వంకాయలు టమాటాలు ఆలుగడ్డలు పచ్చిమిరపకాయలు